హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ ధన్యవాదాలు. మన తాతలనాడు ఆడిన గొంగళ్ళు అవి ఇప్పుడు ఎవరు వాడట్లేదు. ఎక్కువ వరకు బయట నిద్రపోయి పడుకుంటారు, గొర్రెల కాడ కావాలి దొంగలు రాకుండా వాళ్ళు మాత్రమే వాడుతున్నారు. నేను ఆ బెడ్షీట్లు చూపిస్తాను చూడండి. ఇగో అక్కడైతే రేట్ చేస్తున్నారు, చూపిస్తారు చూడండి. బాగున్నాయి క్వాలిటీ. రేటు ఏం చెప్తున్నా అంటే ఆయన వెయ్యి పదిహేను వందలు అని చెప్తున్నాడు. ఇంకొక మాట ఏదో చెప్పాడు, ఆ మాట నాకైతే అర్థం కాలేదు. సో ఇద్దరైతే వచ్చారు మన దగ్గరికి బేరం చేయడానికి. సో బేరం చేసి ఏ రేటు పడుతున్నాయో చెప్తాను చూడండి. అక్కడైతే ఉన్నారు. ఇప్పుడు దొంగలైతే గొర్రెలకు బాగా పడుతారు, పండుగ సీజన్ కదా, ఇది బాగా పోతుందని చెప్పి చెడ్డలు అయితే తీసుకున్నారు. అలా చూడండి ఆటోలు ఎలా పోతున్నాయో. ఆల్రెడీ కుక్కను కూడా పెట్టుకొని తిరుగుతారు వాళ్ళు గొర్రెలకు కావాలిగా. ఏం గొంగడు అంటారు దాన్ని?
ఉన్ని గొంగళి, ఉన్ని ఉన్ని గొర్రె గొంగళి.
పిండి గొర్రె బొచ్చి గొంగడి. ఎంత దానికి?
రెండు వేలు ఉంటాను,
ఎంత దాని రేటు?
రెండు వేలు రెండు వేలు ఉంటుంది.
రెండు వేలకు తగ్గేది లేదా?
అడుగోరు అడుగు యారం చేస్తారు.
అడగొచ్చు. ఏమంటుండే ఇప్పుడు మా తాత? తాత ఏమంటున్నావు?
ఏంటి ఏమంటున్నావు?
పదహైదు వందలు అయితే ఇస్తాం, లేకుంటే లేదు.
పదహైదు వందలు అంట. పదహైదు వందలు అంటే నాకు తెలియదు, ఆయన అయితే పదహైదు వందలు అంటుండు. మా మామయ్య అయితే అంత సంతకు పోయిండు. అగో బండి స్టార్ట్ చేస్తున్నా. రేట్ చేయకుండా అలా పోతాయింది మామయ్య. మామయ్య రేట్ చేయకుండా అలా పోతాయింది. పదహైదు వందలు అంట. లాస్ట్ ఫైనల్ మాట చెప్పేసి
చెప్పయ్యా పోదాం.
చెప్పేసి బండి ఆగింది కదా మన కోసమే.
తప్పేనా ఎందుకంటే పెద్దగా లేకుండా కొన్నాను.
మేడం గారు ఇస్తాను, మేడం గారు.
ఇక మా మామయ్యకి ఏదో ఫోన్ వచ్చి ఆగింది.
తీసుకుంటాం వెయ్యి రూపాయలు ఆయన చెప్పినా మేము లాస్ట్ మాట.
లాస్ట్ మాట చెప్పేసాయి, లాస్ట్ మాట ఇంకో మాట.
ఆయన.
తాతలనాడు వాడే గొంగళ్ళు ఇవైతే. నేనైతే గొంగళ్ళు బేరం అయితే వాడుతున్నాను. ఇక తాతలనాడు గొంగళ్ళు ఇప్పుడు చాలా వరకు ఇవి అయితే ఏడ కూడా కనపడాయి చూడడానికి కూడా. షాపులలో ఇట్లా బయట ఇట్లా అమ్మిన వాళ్ళకే దొరుకుతుంటాయి. ఇక చెద్దర్లు అయితే మేము కొననీకైతే బేరం అయితే వాడుతున్నాం ఫ్రెండ్స్. ఈ రెండు వేలు చెప్పారు వాళ్ళైతే, మేము పద్నాలుగు వందలకు అడిగాము. లాస్ట్ ఫైనల్గా పద్నాలుగు వందలకి ఇవ్వమని ఒక పావు గంట సేపు రిక్వెస్ట్ చేశాము. సో తనైతే పద్నాలుగు వందలకి ఇవ్వను అని చెప్పాడు. లాస్ట్కి ఎంతకి ఇస్తామంటే ఇక రేటు పడట్లేదు అన్న, మీరు అడిగే రేటు గిట్టుబాటు కావట్లేదు అన్నారు. సో అవి అయితే నాకైతే కాదు, తాతయ్య వాళ్ళు తీసుకుంటానే అడిగారు. తాతయ్య వాళ్ళ కోసం నేనైతే ఇంకొక మాట తగ్గే ఇచ్చిర్రు కదా, ఇక పదహారు వందలు పదిహేడు వందలు తీసుకో అన్నాను. లేదన్నయ్య గిట్టుబాటు అయితే కాదు, బేరం అయితే ఆడాం ఫ్రెండ్స్. అదైతే గిట్టుబాటు కాలేదు మాకు. గిట్టుబాటు కాకుంటే తనైతే వెళ్ళిపోయాడు తనైతే వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. గిట్టుబాటు అయితే అస్సలు కాలేదు.
ఏం గొంగడు అంటారు దాన్ని?
నీకోంగడు
ఏంది?
మీరందరూ ఏమేమి చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఈ చెద్దర్లు ఎప్పుడన్నా చూశారా?
ఎర్ర బొచ్చి గొంగడి. ఎంత దానికి?
నేనైతే ఎప్పుడో ఐదారేళ్ళ కింద చూశాను.
ఎంత దాని రేటు?
మళ్ళీ ఈ సంవత్సరం వల్ల ఈ రోజు అయితే చూశాను లైవ్లో.
రెండు వేలకు తగ్గేది లేదా? అడగొచ్చు.
ఇప్పుడు ఇలాంటివి ఎంతమంది వాడతారో, వాడితే ఒకవేళ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఏమంటుంది ఇప్పుడు మా తాత? తాత ఏమంటున్నావు?
ఎక్కువ ఇవి గొర్రెల కాడ ఉంటే వాళ్ళకైతే నైంటీ పర్సెంట్ ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇప్పుడు అసలే గొర్రెలు పోతున్నాయి.
పదహైదు వందలు అంట. పదహైదు వందలు అంటే నాకు తెలియదు, దాని అయితే పదహైదు వందలు అంటుండు.
గొర్రెల దొడ్లు అక్కడ పండేటోళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఇది ఎలిజిబుల్ చెప్పొచ్చు.
ఇగో మా మామయ్య అయితే అంత దిగిండు. అగో బండి స్టార్ట్ చేసి రేట్ చేయకుండా అలా పోతుంది మామయ్య.
ఎందుకంటే గొర్రెలు నైట్ నైటే మా దగ్గర ఇద్దరు ముగ్గురు చాలా వరకు పోయినాయి గొర్రెలు అయితే.
మామయ్య రేట్ చేయకుండా అలా పోతుంది.
మా సొంత ఊర్లో కూడా మా మామయ్య అయితే నైట్ నైటే గొర్రెలు అయితే ఎత్తుకుపోవడం జరిగింది దొంగలు.
పదహైదు వందలు అంట. లాస్ట్ ఫైనల్ కదా మాట చెప్పేసి
సో గొర్రెల కాడ కావాలి వండితే ఈ చెద్దర్లు కప్పుకొని ఏ దొంగలకైతే రాకుండా జాగ్రత్తగా ఉండొచ్చు.
చెప్పేసి బండి ఆగింది కదా మన కోసమే.
మనం బెడ్షీట్ల కోసం రేటు తక్కువ ఆలోచిస్తే దొంగలు అయితే ఉన్నారండి, జాగ్రత్త. అసలే ఇది పండుగ సీజన్, సంక్రాంతి పండుగ సీజన్.
ఇక మా మామయ్య అయితే ఫోన్ వచ్చి ఆగింది.
ఏ రాత్రి ఏ పగలు వచ్చి దొంగలు ఎత్తుకపోతారో తెలియదండి. బెడ్షీట్ల కోసం ఆలోచించి రేటు కోసం భయపడకండి, రేట్ పెట్టి తీసుకోండి, మంచి లాభాలు ఉంటాయి.
ఏం గొంగడు అంటారు దాన్ని? ఏంది? దానికి ఎంత దాని రేటు?
రెండు వేలు రెండు వేలు
రెండు వేలకు తగ్గేది లేదా?
అడగరు.
అడగొచ్చు. ఏమంటుంది ఇప్పుడు మా తాత? తాత ఏమంటున్నావు?